కలెక్టర్ గారు మిగతా వారు కూడా వస్తారని చెప్పారు. అయినప్పటికీ వారు రాలేదు కాబట్టి నాకు కూడా మార్నింగ్ వాక్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, మార్నింగ్ ఉదయమే వచ్చే చరిత్రలకు సంబంధించిన అనేక రకాల పుస్తకాలు, ఉద్యమాలే కావచ్చు, ఎన్ని రకాలకైతే వాస్తవంగా ఇంతకుముందు అశోక్ గారు పాట పాడిన వసతులు లేకపోయినప్పటికీ కూడా మరి ఉన్నది. కానీ ప్రస్తుత ప్రభుత్వంలో ఏ మారుమూల మనకే మార్పుల.
జాతీయ స్థాయిలో అవార్డు తీసుకొని మన మధ్య కాబట్టి Standing ovation గా చప్పట్లు కొట్టాల్సిందిగా అందరినీ కూడా కోరుతున్నాను.
Congratulation sir, welcome.
సార్కు స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాను.
ఎక్కడ పడితే అక్కడ పొదలలో కూర్చొని చదవండి పరిస్థితి. నర్సయ్య గారు కోరినట్టు ఒక డిజిటల్ గ్రంథాలయం బాధ్యత ప్రభుత్వాన్ని తప్పకుండా నర్సయ్య గారు కొన్ని విషయాలు చెప్పారు. ప్రత్యేకించి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఏమైనా మార్పులు చేర్పులు జరిగాయి నేను అనుకున్నా. కానీ మన టెట్ కోచింగ్ కోసం ఆన్లైన్లో నిన్న మెటీరియల్ కావాలంటే అవన్నీ కూడా మనం లైబ్రరీలో పెడతామని ఇప్పుడు మీరు కలెక్టర్ గారితో సంప్రదించుకొని మీరు తప్పకుండా చైర్మన్ గారికి ప్రపోజల్ పెట్టి నేను కలెక్టర్ గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నేను ఇప్పటికే ప్రపోజల్స్ పంపించిన ఆ కళని నెరవేర్చాలి. ఎందుకంటే అక్కడ పిల్లలు కూడా నేను బీఈడి చేసిన, పీజీ చేసిన, నేను చదువుదామంటే నాకు ఆర్థికమైన సమస్యలు ఉన్నాయి, ఎక్కడ ఈ పరిస్థితి లేదు. నువ్వైతే నాకు ఏమైనా చేస్తా ముందు నా దగ్గర వచ్చినావు అంటే అవును సార్ వచ్చినా, దేనికోసం వచ్చినా అంటే నా సర్టిఫికేట్ కోసం వచ్చింది సార్. చెప్తా, నువ్వు అక్కడికి వెళ్ళు, హాస్టల్ ఫీజు కూడా నేను భరిస్తానని చెప్పిన. ముఖ్యమంత్రి గారికి ఆదిలాబాద్ జిల్లా అంటే ఒక అభిమానం, ప్రేమ ఉంది. ఆ దాంట్లో ఎలాంటి సంబంధమైన విషయం చెప్పిన. అదేవిధంగా మీ ద్వారా ఇంకేం కావాలన్నా తప్పకుండా ఏ కలెక్టర్గా అన్ని
మరి అధ్యక్షులు మిగతా పెద్దలందరూ కూడా ఇప్పుడు ఆ గొప్ప చప్పట్లు కొట్టండి ఒకసారి సార్కు. కళారత్న డాక్టర్ సామల సదాశివ మాస్టర్ గారి యొక్క చిత్ర ఆవిష్కరణ కూడా ఉంది. ఇప్పుడిప్పుడే
హలో హలో ఆదిలాబాద్కి పేరు తీసుకొచ్చినటువంటి గొప్ప సాహితీ రవి కాబట్టి తన యాదిలో రవిరా అలంకార చంద సవిలోకమ మహనీయులను గుదాడను.
అన్నట్టి అడవి మల్లెరా మా ఆదిలాబాద్.
సార్కు శుభాభివందనాలు. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసి.
సో ఇందాక ఎమ్మెల్యే గారు మీ అందరికీ వారు ఏవైతే జర్నీ ఉన్నాయో దాని గురించి చెప్పారు. ఇక్కడే మరి లైబ్రరీలో చదివి మరి ఒక స్టేజ్కి, మంచి స్టేజ్కి, ఒక ప్రజాపతిలోగా ఒక ఎమ్మెల్యేగా ఇప్పుడు వారు ఉన్నారంటే దాని వెనక చదవడమే. చదవడంతో పాటు అంటే మేజర్గా మనకి చైతన్యం వస్తాయి. Why we need actually studies is to differentiate between what is right and what is wrong.
మనం సరే, మనం అందరము ఇప్పుడు నేను కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసుకొని తర్వాత ఈ యొక్క స్టేజ్కి రావడం జరిగింది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అంటే ఇప్పుడు మన దేశంలో మేజర్గా కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది as compare to the other states. అంటే వేరే వేరే కారణాలు కావచ్చు. సో అందరికీ గవర్నమెంట్ జాబ్స్ కూడా సాధించాలి ఒక ఆశ ఉంటుంది. పర్టికులర్గా రూరల్ ఏరియాస్లో అంటే ఎక్కువ ఆశ ఉంటుంది. అర్బన్ ఏరియాస్లో అంత ఆశ ఉండకపోవచ్చు, కానీ రూరల్ ఏరియాస్లో ఎక్కువ ఆశ ఉంటుంది. మీరు అందరూ కూడా చాలా మనం ఈ ఇష్టంతో, చాలా శ్రద్ధతో ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా తయారు చేస్తున్నారు. So but with that we are getting knowledge. నాలెడ్జ్తో we will be gaining awareness. Awareness, చైతన్యం వస్తేనే మనం సమాజం కోసం ఏమైనా చేయగలుగుతాం, మంచి చేయగలుగుతాం. సో అది చాలా ఇంపార్టెంట్. సో అంటే మీ అందరికీ కోరేది ఏది, మీరు తప్పకుండా మీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఒక డెడికేటెడ్ మేనర్లో, హార్డ్ వర్కింగ్ మేనర్లో, without deviating from our goals. Goals నుంచి మనం ఎప్పుడైనా డెవియేట్ చేయకూడదు. మీకు క్లారిటీ ఉంది, మీరు గ్రూప్ 1లో, గ్రూప్ 2లో, గ్రూప్ 3లో ఏదో దాంట్లో సెలెక్ట్ అవ్వాలి, లేదు డిఎస్సిలో సెలెక్ట్ అవ్వాలి. మీకు క్లారిటీ ఉంది, ఆ క్లారిటీ సాధించడానికి మీరు ఏం కృషి చేయాలి, వాటికి ఒక స్ట్రాటజీ ఉండాలి. ఆ స్ట్రాటజీ నుంచి మనం ఎప్పుడైనా డెవియేట్ చేయకూడదు, ఏమైనా కష్టం కావచ్చు.
ఎక్కడైతే ఏ లైబ్రరీలో అయితే కూర్చొని చదువుకున్నానో ఇప్పటికీ అదే లైబ్రరీ కనబడుతుంది తప్ప వేరేది ఏం కొత్తగా కనబడతలేదు. అంటే మనం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇంకా మార్పులు జరగకపోతే ఇంతకైనా దౌర్భాగ్యమైన పరిస్థితి ఇంకేది కూడా లేదు. కాబట్టి పరిస్థితులు మారాలి. ఎందుకంటే ఎడ్యుకేషన్ వ్యవస్థ అనేది బలోపేతం కావాలి. ఈరోజు పాఠశాలలో, కళాశాలలో విద్యను అందించడమే కాదు, ఈరోజు లైబ్రరీలు ఏర్పాటు చేయాలి. అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మరి ఉస్మానియాకి వెళ్ళి కూడా అక్కడ కూడా పూర్తి స్థాయిలో ప్రక్షాళన దిశగా వెళ్ళడం అనేది జరిగింది. అదేవిధంగా నేను ఇక్కడ వచ్చేవాళ్ళు తర్వాత మరి లైబ్రరీ చైర్మన్ రియాజుద్దీన్ గారితో కూడా నేను మాట్లాడినా, అనా ఆదిలాబాద్కి నువ్వేం చేయగలుగుతావు? ఆదిలాబాద్లో మా వాళ్ళు చాలా విజ్ఞానవంతులు, ఉండడానికి వసతులు లేవు, అలాంటి వాళ్ళకి మీరు ఏజ్ లైబ్రరీ చైర్మన్గా, స్టేట్ చైర్మన్గా ఏం చేస్తారని నేను అడగడం జరిగింది. తను ఒక మాట చెప్పారు, అన్న వాళ్ళకి ఏవైతే పుస్తకాలు కొత్తగా పుస్తకాలు కావాలంటే అవన్నీ కూడా అందిద్దాం, అది వాళ్ళందరికీ మాట ఇవ్వు. దాంతోపాటు కాంపిటీషన్కి సంబంధించిన ఏవైతే పుస్తకాలు